Praise lord. దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభు పేరట మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్కులు విందాం. మార్కు సువార్త పదిహేనవ అధ్యాయము ముప్పై రెండవ వచనము. ఇశ్రాయేలు రాజుకు క్రీస్తు ఇప్పుడు సిలువ మీద నుండి దిగి రావచ్చును, అప్పుడు మనము చూచి నమ్ముదుమని ఒకరితో ఒకరు చెప్పుకొనిరి. ప్రియమైన వర్లరా, యేసుక్రీస్తు వారు ఎప్పుడైతే ఆ గెత్సెమనే తోటలో సైనికుల చేతిలో బందీగా ఉంచబడ్డారో, మరి ఆ రోజు మొదలుకొని ఆయన శిలువ మీద ప్రాణం పెట్టేంత వరకు కూడా ఎంతగానో ఘోరంగా అవమానిస్తూనే ఉన్నారండి. ప్రభువు మీద ఘోరమైన నేరము మోపటమే కాదు, ఎంతో ఘోరముగా అవమానమునకు ఆయన గురి చేశారు. ఎందుకంటే ఆయన శిలువ మీద వేలాడుతూ ఉన్నప్పుడు ఆ ఏడు మాటలు పలుకుతున్న సమయంలో ప్రియమైన వర్లరా, ఉదయము తొమ్మిది గంటల ఆ సమయంలో సిలువ వేశారు. మరి తదుపరి అక్కడున్న శాస్త్రులు కానీ ప్రధాన యాజకులు కానీ ప్రభువును ఎంతగానో ఎగతాళి చేస్తూ, ఇశ్రాయేలు రాజైన క్రీస్తు సిలువ మించి దిగి రావచ్చును, ఒకవేళ దిగి వస్తే మేము నమ్ముతాము అని. చూడండి, చూడక నమ్మిన వారు దమ్మి ధన్యులండి, చూసి నమ్మిన వారు కాదు. అంతేకాదు, ఆయనతో కూడా సిలువ వేయబడిన వారు కూడా ఆయనని నిందిస్తూనే ఉన్నారు. కావున బైబిల్ గ్రంథం సెలవిస్తుంది, మీ అవమానమునకు ప్రతిగా రెట్టింపు ఆశీర్వాదాన్ని దేవుడిస్తాడండి, రెట్టింపు దీవెనిస్తాడు. యేసుక్రీస్తు వారు కలిగినంత అవమానము మనము కలిగి ఉండలేదు. ఆయన అవమానము చాలా ఘోరమైనది. కావున ఆయన ఘోరమైన శిక్షను భరించాడు, ఘోరమైన బాధను భరించాడు, ఘోరమైన నేరము ఆయన మీద మోపబడింది, ఎంతో ఘోరమైన తీర్పుని ఆయన అనుభవించాడు. అంతేకాదు ప్రియమైన వర్లరా, ఘోరమైన హింసని అవమానమును ఆయన తట్టుకున్నాడు. శారీరకంగా ఆయన్ను హింసించారు, మానసికంగా హింసించారు. ప్రియమైన వర్లరా, ఒకసారి ఆలోచించేయండి. కావున ఈ ఉదయకాలమందు ఘోరమైన అవమానము నేనెంతో భరిస్తున్నాను అనుకుంటున్నారేమో, కానీ క్రీస్తు యేసు వారు ఏ తప్పు చేయకుండా ఎంతో ఘోరాతి ఘోరమైన అవమానము భరించారు. మరి ప్రతి ఒక్కరికి కూడా అవమానమునకు ప్రతిగా రెట్టింపు దీవెన దేవుడు ఇచ్చేవాడు. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.